మంత్రి nara lokesh వారు ఏపీ ఎకానమీని ఉరుకులు పెట్టిస్తారట. నాన్నారు చంద్రబాబు హయాంలో ఏకంగా $175 బిలియన్ ఉంది ఎకానమీ అంటూ తాజాగా గొప్పలకు పోయాడు. చంద్రబాబు గెలవగానే హెరిటేజ్ షేర్ ఉవ్వెత్తునెగిసింది. ఈ మేరకు వందల కోట్ల ఆదాయం నారావారి కుటుంబానికి దాఖలైంది. ఇది పార్లమెంటు సాక్షిగా టీఎంసీ ఎంపీలు కడిగేసిన వైనం ఇటీవల చూశాం. హెరిటేజ్ షేర్ ధర పెరిగిపోవడంతో వచ్చిపడ్డ వందల కోట్ల లాగానే ఏపీలో కూడా అలాంటి అభివృద్ధి సాధ్యపడుతుందని లోకేష్ అంటున్నారు. ఇప్పటికే అప్పులతో కుప్పగా మారిన ఏపీ ఆర్థిక పరిస్థితిని లేపలేక చంద్రబాబు కేంద్రం శరణుచిచ్చాడు. ప్రధాని మోదీ సహా కేంద్ర మంత్రులందరినీ కలిసి పోలవరం పూర్తి చేయడం, అమరావతికి నిధులు ఇవ్వండి అంటూ తన సొంత ఏటీఎంలకు డబ్బుల కోసం ఆపసోపాలు పడ్డారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకంగా TDP ఉండడంతో చంద్రబాబు కోరికలను బీజేపీ పెద్దలు తీర్చాలో తీర్చకూడదో తెలియక తికమక పడుతున్నారు. అంతటి అప్పుల్లో ఉన్న ఏపీ పరిస్థితిని అర్థం చేసుకోకుండా లోకేషం ఎల్లో మీడియా ఏకంగా బీరాలు పోతున్నారు. లోకేష్ అయితే $175 బిలియన్ ఉంది మన ఎకానమీ, $1 ట్రిలియన్ ఎకానమీని సాధిస్తారని చంద్రబాబు అన్నారట. ఇది లోకేష్ అనేశారు. కానీ అది చూసి ఎకనామిస్టులు నవ్వుతున్నారు. పోలవరం, అమరావతికే డబ్బులు లేవు, జీతాలు పెన్షన్లు ఇవ్వలేని దుస్థితి. కానీ బాబు $1 ట్రిలియన్ ఎకానమీ చేస్తాడని లోకేషం కోతలు కోయడం, ఎల్లో మీడియా ఫోకస్ చేయడం అందరూ సోషల్ మీడియాలో సెటైర్లు వేస్తున్నారు. సంప్రదాయినీ సుద్దపూసని లోకేషం అంటూ దెప్పి పొడుస్తున్నారు.
ఎందుకంటే $175 బిలియన్ ఉంది మన ఎకానమీ. బాబు గారు ఏమంటున్నారంటే ట్రిలియన్ డాలర్ ఎకానమీ మన అవ్వాలని, $1 ట్రిలియన్. నిన్న రాత్రి కూడా అదే ఆయన మాట్లాడారు.